పోస్ట్ మార్టం పూర్తయిపోయి పోస్ట్ మార్టం కంప్లీట్ చేసుకొని మరి రాజమండ్రి నుంచి హైదరాబాదుకు మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క డెడ్ బాడీని తీసుకొస్తున్నారు. అంతేకాకుండా బంధువులు అలాగే స్నేహితులతో కలిసి అంబులెన్స్లో రాజమండ్రి నుంచి బయలుదేరారు. ఈ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ నుంచి మరి బిగ్ టీవీ నుంచి అంతేకాకుండా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఛానల్స్ నుంచి కూడా ఈ విషయాన్ని లైవ్ టెలికాస్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఆ ప్రాంతంలోనికి కే పాల్ గారు వచ్చారు. ఇన్వెస్టిగేషన్ చేయాలంటూ సిబిఐకి ఈ కేసును దర్యాప్తుకు అప్పగించాలంటూ వారు మాట్లాడారు. అంతేకాకుండా ఈ యొక్క అంటే పోస్ట్ మార్టం చేసినటువంటి రిపోర్టు ఈరోజు రాత్రి వరకు ఇస్తామని చెప్పేసి అక్కడ మాట్లాడారు. అయితే అక్కడి నుండి ప్రవీణ్ పగడాల గారి యొక్క దేహమును తీసుకుని తన సొంత గృహమైనటువంటి హైదరాబాద్ పట్టణానికి ఈ సమయంలో వారు బయలుదేరారు. కాబట్టి ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి స్నేహితులారా, మీ అందరికీ కూడా రేపటి దినాన ఒకవేళ హైదరాబాద్ పట్టణంలో తన దేహంను చూడాలనుకుంటున్న వారందరూ కూడా అక్కడికి వెళ్ళొచ్చు. ఒకసారి అక్కడ నుండి బయలుదేరినటువంటి విజువల్స్ మనం చూడటానికి మనము ప్రయత్నం చేద్దాం ఈ సమయంలో.
అంబులెన్స్ వెళ్లే విజువల్స్ కూడా మనం ప్రస్తుతం బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. అయితే పోస్ట్ మార్టం అనంతరం అంబులెన్స్ హైదరాబాద్ కి చేరుకోబోతుంది. దీనికి సంబంధించి హైదరాబాద్ లోనే ప్రవీణ్ పగడాల అంత్యక్రియలు కూడా నిర్వహించబోతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే కే పాల్ కూడా దీనిపై సమగ్ర విచారణ ఇంకా జరగలేదంటూ కూడా ఆయన మండిపడుతున్నారు. ఇటు ప్రేయర్ చేసిన తర్వాత అంబులెన్స్ లోకి ప్రవీణ్
రైట్, చూస్తారు కదా, ఈ సమయంలో అక్కడ కేఏ పాల్ గారు మాట్లాడారు. అంతేకాకుండా విజయప్రసాద్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. అందరూ కూడా మాట్లాడి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవులు అందరూ కూడా మరి ఎక్కడి వారు అక్కడికి వెళ్ళటానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. అంతేకాకుండా అక్కడి నుండి అంటే అంబులెన్స్లో నుండి బంధువులతో కలిసి మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క పార్థివ దేహమును హైదరాబాద్ తీసుకొస్తున్నారు. మరి ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి స్నేహితులందరికీ కూడా నేను శుభాలు తెలియజేస్తున్నాను. రేపటి దినాన ఒకవేళ వీలుగా ఉంటే హైదరాబాద్ పట్టణానికి తీసుకొస్తున్నారు కనుక ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఒకవేళ చూడాలి అనుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే కూడా మరి మీ అందరికీ కూడా హైదరాబాద్ పట్టణానికి వెళ్ళొచ్చు, చూడొచ్చు. కాబట్టి ఈ వీడియోని వీక్షిస్తున్న మరి మీ అందరికీ కూడా నేను శుభాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మరి ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్లో ఏ రిపోర్ట్ వస్తుంది, ఇన్వెస్టిగేషన్ తర్వాత ఇంకా ఫర్దర్లో ఏం జరుగుతుందనే విషయాలు మనందరం కూడా జాగ్రత్తగా తెలుసుకోవటానికి కూడా ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఇక నుండి ఒంటరిగా ప్రయాణం, ఇక నుండి ఒంటరిగా డిబేట్లు ఇంకా చేయటానికి ప్రయత్నాలు చేయకండి. ఏ ఛానల్ వాళ్ళు పిలిచినప్పటికీ కూడా వాటికి కాస్త దూరంగా ఉండండి. ఈ సమయంలో రక్షణ టీవీ బెనహర్ గారు మరి అసలు కనిపించలేదు.
దాదాపుగా నేను చూసినంత వరకు మరి ఎక్కడ ఆయన కనిపించలేదు, ఎక్కడ కూడా ఆయన వారు మాట్లాడలేదు. అంతేకాకుండా రక్షణ ఛానల్ ద్వారా మరి రేపు లైవ్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అంతేకాకుండా వారి యాజమాన్యాన్ని కూడా మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మీరు ఎలాంటి డిస్కషన్స్, డిబేట్లు కూడా ఈ రక్షణ ఛానల్లో కూడా మీరు పెట్టకుండా ఉంటే బాగుంటుందని కూడా నేను మీకు సూచన సలహా ఇస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you. అందరికీ కూడా హైదరాబాద్లో కలుసుకోవడానికి ప్రయత్నం చేయాలని కూడా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ కూడా శుభాలు.